He became a super star throughout India, లేదా ఇండియన్స్ ఉన్న వరల్డ్లో అన్ని చోట్ల ఈయన ఇప్పుడు సూపర్ స్టార్ అయిపోయాడు ఈ అరెస్టుతో.
Hmm. అవును సార్. హ్మ్. హ్మ్.
ఒక రకంగా రేవంత్ రెడ్డికి అల్లు అర్జున్ కృతజ్ఞతలు తెలియజేయాలి, లేకపోతే ఇంత ఈజీగా వచ్చిండేది కాదు.
హ్మ్. హ్మ్.
పుష్ప అనేది బ్రహ్మాండమైన సక్సెస్ అయింది. ఆల్రెడీ కల్కిని కూడా ఈరోజు నిన్నటికి దాటేసింది కలెక్షన్ని.
హ్మ్. హ్మ్.
మిగతా అన్ని రికార్డులు కూడా బ్రేక్ అయిపోతాయి. పుష్ప అనేది అన్ని రికార్డులు బ్రేక్ చేసేస్తుంది. ఆల్రెడీ చాలా రికార్డులు బ్రేక్ చేసింది. మిగతా లాంగ్ టర్మ్ కలెక్షన్లు చేసిన బాహుబలి కావచ్చు, టూ కావచ్చు, లేకపోతే దంగల్ కావచ్చు. దంగల్ ఒకటే ఇప్పుడు హైయెస్ట్ కలెక్షన్ ఉంది, దాన్ని కూడా ఇది క్రాస్ చేస్తుంది.
హ్మ్.
రెండు వేల కోట్లు ఎంతో ఉంది, అది క్రాస్ చేసేస్తుంది, నో డౌట్. అయితే ఈ స్థాయిలో ఒక సింపతి, ఒక సూపర్ స్టార్డమ్ అనేది అల్లు అర్జున్కి వచ్చింది.
హ్మ్.
అర్నబ్ గోస్వామి కూడా నిన్న ఏం చెప్తున్నాడంటే, అల్లు అర్జున్ అరెస్ట్ చేసి తాను సూపర్ స్టార్ అవుదామని రేవంత్ రెడ్డి అనుకున్నాడు.
హ్మ్.
Revanth Reddy flop star flop యాక్టర్గా మిగిలిపోయాడు, Allu Arjun super super star అయిపోయాడు అని చెప్తున్నారు.
హ్మ్.
సో ఈ క్రమంలో షెకావత్ ఎవరు అన్న చర్చ వస్తుంది, రియల్ లైఫ్ షెకావత్.
హ్మ్. హ్మ్.
సో ఆయన పేరు బానోతు రాజు నాయక్, లంబాడి అంటున్నారు. సో ఆయన ట్రైబల్ నుంచి, కోటా నుంచి వచ్చిన సిఐ, చిక్కడపల్లి. మామూలుగా ఏంటంటే సిఐ స్థానంలో ఆయన ప్రతిదానికి ఏంటంటే ఒక ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ని ఇన్ఛార్జ్గా పెడతారు, స్టేషన్ హెడ్గా సిఐ ఉంటారు.
ఓహ్! హ్మ్.
అందుకని సిఐని పెట్టారు. ఆయనే అరెస్టింగ్ ఆఫీసరు, ఆయన ఆధ్వర్యంలోనే అరెస్టుని కోర్టుకి రిమాండ్ పెట్టడం ఇవన్నీ ఆయన చూస్తారనమాట.
అరెస్ట్. హ్మ్.
అలాగా ఆయన ఆధ్వర్యంలో ఆయన వెళ్ళి నిన్న అరెస్ట్ చేశారు. సో ఆయన ఫీలింగ్ ఎలా ఉంటుంది అనుకున్నప్పుడు ఇప్పుడు ఒక సర్ప్రైజింగ్ వార్త బయటకు వచ్చింది. అదేంటంటే ఈయన hard core Allu Arjun fan.
హ్మ్.
ఎప్పుడు అల్లు అర్జున్ సినిమా రిలీజ్ అయినా ఫస్ట్ డే వెళ్ళి చూసే అలవాటు ఉంది.
ఓహ్!
సో ఆయనకి జీవితంలో ఎప్పుడైనా ఒక్కసారైనా అల్లు అర్జున్ కలవాలి, ఫోటో తీసుకోవాలి అన్న కోరుకుంది.
కలవాలి అల్లు అర్జున్. హ్మ్. హ్మ్.
అలాంటి తనకి ఫేవరెట్ హీరో అయిన అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం అనేది ఆయనకి బాధాకరమైన విషయం.
హ్మ్. అరెస్ట్ చేయాలంటే హ్మ్. హ్మ్.
అంటే దాని ఏమంటారంటే life is stranger than fiction అని ఒక సామెత ఉంటుంది.
హ్మ్.
అంటే ఫిక్షన్ కంటే లైఫ్ ఒక్కోసారి విచిత్రంగా వింతగా ఉంటుంది. అంటే ఆయన జీవితంలో కలగనుండడు, అల్లు అర్జున్ కలుస్తామో లేదో కూడా ఆయనకు తెలియదు.
అవును సార్.
అలాంటి వ్యక్తి అల్లు అర్జున్ని అరెస్ట్ చేసి తీసుకుపోయి తన స్టేషన్లో కూర్చోబెట్టుకొని ఆయన దగ్గర కన్ఫెషన్ రిపోర్ట్ కానీ మిగతా రాయించాల్సి రావడం అనేది ఆయనకు ఒక పక్క ఆనందం ఉండొచ్చు అల్లు అర్జున్తో కలవడం, కానీ ఇటువంటి సిచ్యువేషన్లో అనేది బాధ.
అవును. ఆ!
ఎందుకంటే అల్లు అర్జున్ని తాను బాధ పెడుతున్నాడు, కానీ అది తాను కావాలని చేసేది కాదు, తన డ్యూటీలో భాగంగా చేస్తున్నాడు.
హ్మ్. అవును సార్. హ్మ్.
సో ఇది ఒక్కొక్కసారి ఇలాంటి డ్రామాటిక్ సిచ్యువేషన్లు మనకి సినిమాలో కంటే కూడా నిజ జీవితంలో జరుగుతుంటాయి. ఈవెన్ అల్లు అర్జున్ మీద కేసు పెట్టిన భాస్కర్, ఆ రేవతి అని ఆమె చనిపోయింది కదా, వాళ్ళ హస్బెండ్, ఆయన కూడా నిన్న చాలా బాధపడుతూ అంటే ఎందుకంటే వాళ్ళ కొడుకు పేరు పుష్ప అని పిలిచేవాళ్ళు.
హ్మ్. ఉమ్.
ఆ అబ్బాయి అంత హార్డ్ కోర్ ఫ్యాను, డ్యాన్సులు వేయడం అవన్నీ వీడియోలు కూడా బయటకు వచ్చాయి.
ఉమ్.
అల్లు అర్జున్ అంటే ప్రాణం. అబ్బాయి కోసం సినిమాకి వచ్చారు. అది ఐరన్ ఏంటంటే అల్లు అర్జున్ సినిమాకి రావడం అంటే వాళ్ళకి ఒక గాడ్ వచ్చినట్టుగా సినిమా థియేటర్కి రావడం, కానీ ఆ గాడ్ బదులు మృత్యుదేవతలాగా అయిపోయింది వాళ్ళ పరిస్థితి.
ఉమ్. ఉమ్.
తల్లి చనిపోయింది, ఆ బాబు హాస్పిటల్లో ప్రాణాలతో కొట్లాడుతూ ఉన్నాడు.
అవును సార్.
కానీ భాస్కర్ అని ఆయన నిన్న చాలా బాధపడ్డాడు. నేను కేసు విత్డ్రా చేసుకుంటాను, నాకు తెలీదు ఇలాగా జరుగుతుందని ఆయన చాలా బాధప అల్లు అర్జున్ అరెస్ట్ పట్ల.
ఓ
అంటే ఓవరాల్గా మామూలుగా అల్లు అర్జున్ పట్టించుకోని వాళ్ళు కూడా నిన్న బాధపడ్డారు. ఎందుకంటే అరెస్ట్ అయిన పద్ధతి కానీ, ఫ్రైడే ప్లాన్గా అరెస్ట్ చేయడం కానీ, ఆయన్ని కేసు పెడతారనేది అందరూ అనుకున్నారు, కానీ అరెస్ట్ చేసేస్తారని ఎవరు అనుకోలేదు ఎంత తొందరగా.
అవును సార్. అరెస్ట్ వరకు. ఉమ్. అవును సార్.
అది కూడా ఫ్రైడే అరెస్ట్ చేశారంటే ఒక ప్లాన్ కనబడుతుంది.
ఉమ్.
సాటర్డే సండే కోర్టులు ఉండవు కాబట్టి రెండు రోజులన్నా జైల్లో పెట్టాలి అనే ప్లాను. తర్వాత బెయిల్ వచ్చినా కూడా బెయిల్ పేపర్స్ తీసు సకాలంలో తీసుకెళ్ళినా కూడా నైట్ ఆయన్ని వదలకుండా ఒక నైట్ అయినా జైల్లో పెట్టాలన్న ధోరణి కనిపిస్తుందని వాళ్ళ అడ్వకేట్ అశోక్ రెడ్డి ఆరోపిస్తున్నాడు. మేము కోర్టుకి కూడా ధిక్కారం కే కేసు పెడతాము జైలు అధికారుల మీద, పోలీసుల మీద అని ఆయన కూడా అనౌన్స్ చేస్తున్నాడు. అంటే ఏదో మొత్తానికి ఒక ప్లాన్ అయితే కనబడుతుంది.
ఉమ్.
సో ఈ ప్లాన్లో అనేక మంది ఇన్వాల్వ్ అయిన వాళ్ళ గురించి మాట్లాడుతుంటాం.
అవును సార్.
ఒకప్పుడు మనకి జేడి లక్ష్మీనారాయణ జగన్ అరెస్ట్ చేసినప్పుడు హీరో అయిపోయాడు.
ఉమ్.
ఇప్పటికే ఆయన ఒక పాపులర్ ఫిగర్ కావడం వెనక జే ఆయన అరెస్ట్ చేయడం, అలాగే ప్రముఖుల్ని అరెస్ట్ చేసే పోలీస్ ఆఫీసర్లు హీరోలు అయిపోతారు.
జగన్ అరెస్ట్ చేయడం. ఉమ్. ఉమ్.
ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు అల్లు అర్జున్ ఒక నేషనల్ పాన్ ఇండియా స్టార్ అయ్యాడు, సూపర్ స్టార్ అయ్యాడు. అలాంటి వ్యక్తిని అలా ఒక సిఐ స్థాయిలో అరెస్ట్ చేస్తారని ఎవరు అనుకోండి.
ఉమ్.
పోలీసుల్లో కూడా ఈయనకి అభిమానులు ఎక్కువ ఉంటారు. మొన్న కూడా నిరంజన్ రెడ్డి కూడా కోర్టులో ఏం వాదిస్తున్నాడంటే, అల్లు అర్జున్ యాక్చువల్గా బాల్కనీలోకి వెళ్ళాడు, ఈమె చనిపోయిందేమో లోవర్ క్లాస్లో, కానీ పోలీసులు లోవర్ క్లాస్లోకి వెళ్ళాల, సెక్యూరిటీ వల్ల ఇక్కడికి వచ్చేసారు.
ఉమ్.
ఎందుకు? అల్లు అర్జున్కి చూడడానికి వాళ్ళు కూడా పోలీసులు కూడా ఇటే వచ్చారు, అందువల్ల అక్కడ సెక్యూరిటీ లేదు, అక్కడ తోపులాట జరిగింది అనేది ఆయన ఎస్టాబ్లిష్ చేశాడు ఫ్యాక్ట్.
ఉమ్. ఇటే వచ్చి. ఉమ్. ఉమ్.